Andhra Ooty News స్వాగతం.
జిల్లా కేంద్రం పాడేరు నడిబొడ్డున నిత్యం వందలాది మంది తిరిగే ప్రాంతం దుర్గంధంగా మారి దుర్వాసన వెదజల్లుతోంది. పాడేరు ఐటీడీఏకు కూతవేటు దూరంలోని పి.ఎం.ఆర్.సి సమీపంలో డంపింగ్ యార్డును తలపించే విధంగా దుర్వాసన వెదజల్లుతుంది. సమీపంలో నివసిస్తున్న వారు చెత్తా చెదారం, ఇతర వ్యర్థాలను వేయడంతో గుట్టలుగా పేరుకుపోయి దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. ఇదే రహదారి మీదుగా నిత్యం వందలాది మంది విద్యార్థినులు మహిళా హాస్టల్కు వెళ్తుంటారు. అదే సమయంలో పలువురు ఉన్నతాధికారులు పి.ఎం.ఆర్.సి భవనానికి వస్తుంటారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి దుర్గంధం బారి నుండి పరిసర ప్రాంత ప్రజలకు విముక్తి కలిగించాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు ఎల్ సుందర్రావు డిమాండ్ చేశారు.
నా పేరు సుందర్రావు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు. ఈరోజు ఏదైతే పాడేరు పరిసర ప్రాంతాల్లో విపరీతంగా వ్యర్థాలు రోడ్ల మీద పడేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల అనారోగ్య అనారోగ్యం అనేది ఇదవుతుంది. దీనికి సంబంధించి ఏంటంటే క్లియర్గా ఇటీవల కాలంలో వర్షాలు పడుతున్నప్పటికీ అధికారులు దీని మీద దృష్టి పెట్టడం అనేది లేదు. దీనివల్ల విపరీతమైనటువంటి దోమలు, ఇతరత్ర ఆ వ్యాధుల బారిన ఈరోజు ప్రజలు ఇదవుతున్నారు. ఆ రకంగానే ప్రధానంగా పిఎంఆర్సి ప్రాంతంలో ఈ ప్రాంతాల అధికారులు, ఇక్కడ పిఎంఆర్సి ఉంది, ఈ ప్రాంతంలోనే అలాగే వివిధ గ్రామాల నుంచి అనేక మంది రాకపోకలు జరుగుతున్నాయి. ఆ డంపింగ్ యార్డ్ లాగా ఈరోజు ఇది తయారైంది. వెంటనే దీన్ని పూర్తి స్థాయిగా ఖాళీ చేసి ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో దీన్ని పూర్తి స్థాయిగా చేయాలి. ఇదే కాకుండా పాడేరు పరిసర ప్రాంతాలు ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఆ వ్యర్థాలకు సంబంధించి అలాగే డ్రైనేజ్ సంబంధించి పూర్తిగా చేసి ఆ దోమ నివారణ చేస్తూ అనారోగ్యం నుంచి ప్రజలు కాపాడాలని చెప్పి ఈ ప్రాంతంలో విపరీతంగా ఈ వ్యర్థాలు పడడం వల్ల విపరీతమైనటువంటి దుర్గంధం వస్తుంది. ఇటు ఇటు అటు స్కూల్స్ కానీ కాలేజ్ పిల్లలు కానీ వందలాది మంది హాస్టల్కి కానీ అలాగే ఆ పూర్తి స్థాయి అధికారులు ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఆ ఎవరైతే ఆ జిల్లా స్థాయి అధికారులు అయితే ఉన్నారో చూస్తున్నప్పటికీ వస్తున్నప్పటికీ దీనికి సంబంధించి దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయి, దాన్ని అనారోగ్య బారిన పడుతున్నారు. కాబట్టి వెంటనే దీన్ని ఆ క్లియర్ చేసేసి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఆ ఆపాలని చెప్పేసి అని చెప్పి ఆరోగ్యాన్ని ఇచ్చేయాలని చెప్పి అరికట్టాలని చెప్పేసి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.